హాయ్ అండి, welcome back Rn cute vlogs. First of all మొత్తం అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది నిన్న అయిపోయింది. ఉగాది అయిపోయిన తర్వాత శుభాకాంక్షలు చెప్తున్నానని ఏమనుకోవద్దండి. నిన్న కుదరలేక వ్లాగ్ అయితే పెట్టలేకపోయాను. నేను, అక్క వాళ్ళ పిల్లలు అందరం కూడా మాకు ఉగాది అంటే త్రీ డేస్ పండగ ఉంటుందండి. త్రీ డేస్ కూడా మా ఊర్లో జాతర అట చేస్తారు. ఫస్ట్ రోజు ఉగాదికి టూ డేస్ ముందు నుంచే మా ఊర్లో జాతర అయితే మొదలవుతుందండి. నేనైతే ఈ త్రీ డేస్ కూడా ఎలా ఎంజాయ్ చేశానో మొత్తం ఈ వీడియోలో అయితే త్రీ డేస్ కూడా కలిపేసి అయితే పెడుతున్నానండి. ఈ వీ ఈ ఇప్పుడు చూపిస్తున్న వీడియో ఏమిటంటే, ఇది ఫ్రైడే నైట్ టెన్కి అయితే మేము గుడికి వెళ్ళామండి అమ్మవారికి. అమ్మవారి గుడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అమ్మవారి ద్వారం దాటేటప్పుడు అమ్మవారికి ఇలా కళ్ళు పోసి అయితే ద్వారం అయితే దాటుతామండి. మేమే కాదు మొత్తం అందరూ ఎవరు గుడికి వచ్చినా కూడా అందరూ కూడా ఇలాగ కళ్ళు పోసి ఇలాగ అమ్మవారి ద్వారం అయితే దాటుతారండి. ఇంకా నేను, అమ్మ, అక్క వాళ్ళ పిల్లలు మొత్తం అందరం అయితే టెన్కి అయితే గుడికి వెళ్ళి ఇలా కళ్ళు దారి పోసేసి గుడికి లోపలికైతే వెళ్ళామండి. ఇంకా లోపల వెళ్ళగానే దర్శనానికి జనాలు లైన్లో చూసి మొత్తం ఫుల్ షాక్ అండి. ఇప్పుడు ఇలా కావడి మీద కోళ్ళు పట్టుకెళ్తున్నారు కదండి, అది ఎవరైనా మొక్కుకుంటే అలా చిన్న కావడి మీద కోళ్ళని పట్టుకుని వెళ్తారు. నెక్స్ట్ ఒక మేక, మనం అక్కడే ఒక మేక ఉంటుంది, అది ఒక ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఆ మేకను మళ్ళీ గుడి చుట్టూ తిప్పేసి వాళ్ళకి ఇచ్చేస్తే అమ్మవారికి మేకను సమర్పిస్తున్నట్టు కూడా అని అంటారు. ఈ ఈ కోడులు ఇలా మనం పట్టుకెళ్తున్నాం కదండి, అలా వేరే వాళ్ళు మనం ఇలా అమౌంట్ ఇచ్చేస్తాం, ఈ కోళ్ళకి ఒక టూ హండ్రెడ్ ఇచ్చేస్తాము, మళ్ళీ నెక్స్ట్ వీళ్ళ గుడి ఇలా తిరిగేసి మళ్ళీ ఈ వీళ్ళకి ఇచ్చేస్తారు. అలాగా మొత్తం అందరూ కూడా అలాగే ఆ కోళ్ళతో చేస్తారండి. లాస్ట్ అది అమ్మవారికి బ సమర్పిస్తారు. ఇంకా చూస్తే లైన్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ జనాలు అయితే ఉన్నారండి ఉన్నారండి. నెక్స్ట్ ఇలాగా డప్పులు, తర్వాత గరగలు అన్నీ ఉంటాయండి. ఇంకా జాతర అయితే ఇంక అన్నీ ఉంటాయి కదండి. మేమైతే లైన్లో నుంచున్నప్పుడు ఈ తాతను చూసి భలే కామెడీ అయితే చేశాడండి. వాళ్ళే కొట్టడము, ఇతను వెళ్ళి డ్యాన్స్ వేయడం, మధ్యలోకి వెళ్ళి మళ్ళీ వాళ్ళు ఆగిపోవడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ వేరే వాళ్ళు అతను లాగడం, మళ్ళీ వెళ్ళడం, ఇలాగే చేశాడు. ఆ తాత అయితే భలే కామెడీ చేశాడు అప్పుడైతే. ఇంకా మేమైతే మేము కరెక్ట్గా టెన్కి అయితే గుడికి వెళ్ళామండి. మొత్తం ఆ కళ్ళు అన్నీ చేసేసి లోపలికి వెళ్ళేసరికి ఒక లెవెన్ అలా అయ్యింది. లెవెన్కి ఏమో దర్శనం దగ్గర నుంచున్నాము. కంపల్సరీ దర్శనం అయితే మాకు టూకి అయితే అవుతుందని అనుకున్నామండి. ఇంకా అలాగే పిల్లలతో అలా నుంచుని నుంచుని ఉన్నాము. తర్వాత అలా లైన్లో నుంచునగా మా చిన్నదానికి కొంచెం ఆకలేసి గుడి లోపలికి వెళ్ళకుండానే ప్రసాదాలు తెచ్చుకొని తినేస్తుంది. అంటే బయట ప్రసాదం పెడతారు కదండి, ఇంకా వెయిట్ చేయలేక దర్శనం చేసుకోలేక ఆ ప్రసాదాలు తెచ్చుకున్నది పులిహోర ఇంకా శనగలు అవి తింటా ఉంది.
దర్శనానికి జనాలు పంపించే విధానం అయితే అస్సలు బాగోలేదండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతూ పిల్లలు చాలా సఫర్ అయిపోతున్నారు. ఇంకా బతుకుంటే ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు అనేసి మేమైతే ఇంక బయటకైతే వచ్చేసామండి. దర్శనం అవ్వకుండా అలా వెయిట్ చేసాము. ఒక ట్వెల్వ్ దాకా వెయిట్ చేసాము. ఒక వన్ అవర్ అలా లైన్లో ఉన్నాము. ఇంకా ఎక్కడున్నామో అక్కడే ఉన్నామండి. ఇంక సరే తర్వాత మేము ఇవన్నీ చూసుకుని వచ్చేసరికి అంత కొంచెం జనాలు తగ్గుతారు కదండి, తగ్గిన తర్వాత వెళ్దాం అనుకుని మేమైతే బయటకైతే వస్తాము. బయటకు వచ్చిన తర్వాత పిల్లలు కొలంబస్ అయితే ఎక్కుతానన్నారు. నేను, పిల్లలు, అమ్మ మొత్తం అందరూ కొలంబస్ అయితే ఎక్కామండి. ఫస్ట్ ఎక్కినప్పుడైతే ఇదేముంది పర్వాలేదు ఒక ఉయ్యాలే కదా అని అనుకున్నాము. ఎక్కిన తర్వాత తెలిసిందండి దీని పవర్ ఏంటో అనేసి. అది స్టార్ట్ అయినప్పుడు కూడా నేను వీడియో తీసానండి. అది స్పీడ్ పెంచాడు. అమ్మో! ఇంకా చాలా అంటే అది ఎలా అంటే ఇప్పుడు ఇలా వెళ్ళినప్పుడు ఇలా వెళ్తుందండి. నెక్స్ట్ ఇలా వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక ఇల్లు ఉంది, దాని పైకైతే ఇంక వెళ్ళిపోతుంది. ఇంకా అందులో ఒక ఆమె అయితే ఇంకా చాలా అంటే అంటే కొంచెం పెద్దవాళ్ళు కూడా ఎక్కారు. పెద్దవాళ్ళు ఎక్కినప్పుడైతే కొంచెం ఆవిడకి గుండె ఆవిడ ఇంకా అరుపులు అరుపులండి, నాకు గుండె ఆగిపోతుంది, నేను చచ్చిపోతున్నాను, నన్ను ఆపేయండి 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 అంటే ఇంకా స్లో స్పీడ్ పెంచుతున్నారు అనగా ఇంక వెంటనే ఆవిడ గోలకి ఇంక అయితే ఆప్ చేస్తారండి వెంటనే. కానీ ఆ వెళ్ళిన ఒక్క టూ మినిట్స్ కూడా స్పీడ్లో వెళ్ళిన టూ మినిట్స్ కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. మేమైతే ఇంకా ఇది కింద నుంచి చూసినప్పుడు ఇదే చిన్న ఉయ్యాల ఊగినట్టు ఉంటుందేమో అని అనుకున్నాము కొలంబస్ని. కానీ అది ఎక్కిన తర్వాత తెలిసిందండి ఇది మహా డేంజర్ అనేసి. ఇంకా నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకుని జంప్ దగ్గరికి అయితే వచ్చామండి. పిల్లలు మొత్తం అందరూ కూడా జంప్లో ఆడుతున్నారు. ఇంకా నేనైతే జంపు దగ్గర ఉన్న మనిషిని అడిగాను, నేను కూడా జంప్ ఎక్కుతాను అనేసి. అతను ఫస్ట్ అన్నారు, నువ్వు ఎక్కినావంటే అది మొత్తము స్ప్రింగ్లన్నీ ఊడిపోతాయి, వద్దు అలా చెప్పారు. అప్పుడు నేను చెప్పాను, అందులో ఒక టెన్ మెంబర్స్ అలా ఎక్కిస్తారు కదా, అందులో ఒక ఫైవ్ మెంబర్స్ వెయిట్ నేను ఉంటానేమో, పర్వాలేదు ఏం మోగవు అలాగా ఇలాగని చెప్పాను. లేదు వద్దని చెప్పారు. కాదు నేను ఎక్కుతాను, మళ్ళీ నేను అమౌంట్ ఎక్కువ పే చేస్తాను అలా ఇలాగని చెప్పి, నాకు యూట్యూబ్ ఉంది అలా ఇలాగ ఏదో కొంచెం చెప్తే అతను లాస్ట్కి సరే ఎక్కమ్మా. జనాలు కూడా కొంచెం తక్కువ ఉన్నారండి, ఎందుకంటే మొత్తం అందరూ కూడా గుడిలోనే ఉన్నారు. అందుకు జాతరలో చాలా తక్కువ ఉన్నారు జనాలు, కొంచెం ఫ్రీగా ఉంది. ఫ్రీగా ఉన్నప్పుడు ఏమిటంటే వాళ్ళకి ఎక్కువ జనాలు రాకపోయినప్పుడు బేరాలు ఏమి ఉండవు కదండి. అందుకు నన్ను కూడా అలౌ చేశారు అందులోకి. నేను కూడా పిల్లలతో ఆడాను. ఫస్ట్లో అయితే వాళ్ళ ఎక్కి పడిపోతున్నప్పుడు వీళ్ళు పడిపోతున్నారన్న వాళ్ళు నన్ను ఎక్కేసి ఓ నన్ను అస్సలు లేగనివ్వకుండా చేస్తారండి. ఇంకా అలా కూర్చున్నదాన్ని కూర్చునే ఉన్నాను, లెగిసానంటే కింద పడేదాన్ని. ఇంక వాళ్ళతో కూడా నేనైతే చాలా ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ అయితే బాగా చేశానండి. ఇంకా జంప్ దగ్గర ఉన్న వ్యక్తి ఇంక మీకు టైం అయిపోయింది, ఇంక చాలు దిగండి దిగండి అనేసి గోల అయితే చాలా పెట్టేశారండి. ఇంకా అందరం ఇంకా చాలా అనేసి మొత్తం అందరం కూడా దిగిపోయాము.
నెక్స్ట్ మళ్ళీ డ్రాగన్ ట్రైన్ అయితే ఎక్కాము. ఎక్కిన తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్తుంటే అమ్మవారికి గరగలు ఇలా ఉంటాయండి. అవి మార్నింగ్ నుంచి కూడా ప్రతి వీధి కూడా తిరుగుతాయి. నెక్స్ట్ లాస్ట్కి అయితే అమ్మవారి అన్నీ అయిపోయిన తర్వాత వీధులు మొత్తం అయిపోయిన తర్వాత గుళ్ళోకి అయితే వచ్చేస్తారు. మేము కూడా దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకున్న తర్వాత వన్ అయ్యింది. అప్పుడు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వన్కి మేము వెళ్ళినప్పుడు రష్ ఉంది కదండి, తర్వాత మొత్తం అంతా రష్ అంతా పోయింది. దర్శనం కూడా బాగా అయింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వన్కి తిన్నాము పానీపూరి. తర్వాత మళ్ళీ పిల్లలేమో చాక్లెట్ కేక్ కావాలంటే వాళ్ళు కూడా చాక్లెట్ కేక్ తిన్నారు. మా చిన్న మా చిన్నదానికైతే ఈ చాక్లెట్ కేక్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా దాని దగ్గర నుంచోబెట్టి తినమంటే మొత్తం అన్ని లాగేస్తుంది. అప్పటికొక త్రీ పీసెస్ అయితే తిన్నది అది. ఇంక మేము ఇంటికి వెళ్ళేసరికి టూ థర్టీ అయితే అయిందండి కరెక్ట్గా. ఇంకా పడుకుని లేచి మళ్ళీ మార్నింగ్ ఫైవ్కి అయితే లేచాము. మళ్ళీ మార్నింగ్ అమ్మవారికి నైవేద్యం అయితే పెడతామండి. ఆ నైవేద్యానికి అమ్మ బూరెలు అయితే వండుతున్నారు. నేను అమ్మకి హెల్ప్ అయితే చేస్తున్నాను. బూరెలో ఉన్న పూర్ణాలు ఉంటాయి కదండి, పూర్ణాలు అయితే నేను చేసేస్తుంటే అమ్మ అయితే బూరెలు వేస్తున్నారు. ఇంకా ఫస్ట్ రోజు జాతర జరుగుతుంది. నెక్స్ట్ రోజు అమ్మవారికి ఇలా నైవేద్యం పెడతాము. థర్డ్ డే ఏమో అమ్మవారికి ఉగాది చేస్తాము. ఇలా ఈ మూడు రోజులు కూడా మాకు పండగ అయితే ఉంటుందండి. నేను అమ్మ అమ్మకి మొత్తము పూర్ణాలు చేసి ఇస్తున్నాను. అమ్మ అయితే మొత్తం బూరెలు అయితే వండుతున్నారు. ఈ బూరెలు వండిన తర్వాత అమ్మవారికి నైవేద్యం అయితే పెడతామండి. నైవేద్యం అంటే అమ్మవారికి ఇలాగా పప్పన్నం పెట్టి, తర్వాత ఏమో పెసరపప్పు నానబెట్టి, తర్వాత చలిమిడి అలా చేసి పెట్టి, ఒక దగ్గర దేవుడి రూమ్ ఉంటుంది కదండి, దేవుడి రూమ్లో ఒక ముగ్గు వేసి తర్వాత ఇలా వేపకొమ్మ అమ్మవారు గారిని పెట్టి అమ్మవారికి ఇలా ఈ విధంగా అయితే నైవేద్యం అయితే పెడతామండి. పెట్టిన తర్వాత మొత్తం ఇంట్లో ఉన్న అందరం కూడా పూజ చేసుకున్నాము. నాకైతే ప్రతి ఇయర్ పెడతారు ఇలా నైవేద్యము. ఆ రాళ్ళు గురించి ఎప్పుడు మా అమ్మ నేను అడగలేదు, అమ్మ చెప్పలేదు. ఈసారి మూడు రాళ్ళు తన పైన అమ్మ పసుపు దారం వేసి పెట్టారు. అలా ఎందుకు పెట్టారని అడిగినప్పుడు అమ్మ చెప్పింది ఏమిటంటే, అది అమ్మవారి కింద మనం భావించి అమ్మవారికి ఒక తా తోరణం వేసి ఇస్తున్నాం అనేసి అని అలా చెప్పింది అమ్మ. ఇలా మేము ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నామండి. కొంచెం పడుకున్న తర్వాత మళ్ళీ త్రీకి అయితే లేచి మధ్యాహ్నము మా ఇంటి పక్కనే వేప చెట్టు ఉంటుందండి. అంటే కొంచెం దూరము మా ఇంటికి దానికి కూడా ఎంతో కాదు, ఒక్క వన్ మినిట్ నడిస్తే సరిపోతుంది. అక్కడ ఇలా ఒక వేప చెట్టు ఉంటుందండి. మొత్తం మా తమ్ముళ్ళు మేము కూడా నేను నేను కూడా ఒక వీడియో తీయడానికి ఒక వ్లాగ్ తీస్తే మీరు చూడడానికి అనేసి నేను కూడా వెళ్ళానండి. వేప తేడానికి నేను, పిల్లలు మొత్తం మా తమ్ముళ్ళు మొత్తం అందరం కూడా వెళ్ళాము. ఈ ఇయర్ అయితే వేప పువ్వు అయితే చాలా అంటే చాలా తక్కువ అండి. ఇం ముందే పూసిందో తెలియదు, తర్వాత ఇంకా పూస్తుందో తెలీదు. బాగా తక్కువ. ముందు సంవత్సరం అయితే చాలా ఎక్కువ ఉందండి, ఈ సంవత్సరం అయితే చాలా తక్కువ. నేనైతే కింద ఉన్న ఆకులైతే అదే వేప పువ్వు అయితే కోస్తున్నాను. నెక్స్ట్ అయితే తమ్ముడైతే వేప చెట్టు ఎక్కేసి మొత్తం కొమ్మలన్నీ నరికేసి కింద ప పరిచేవాడు. మా తమ్ముడైతే వేప చెట్టు అయితే ఎక్కేసారండి. ఎక్కేసి మొత్తం ఇలా కొమ్మలు ఇరిసి కింద పరుస్తుంటే అక్కల పిల్లలు మొత్తం అవి తెచ్చి నా దగ్గరే ఇచ్చేవారు. నేను తీసుకుని దానికి రెమ్మలు ఉంటాయి కదండి, ఆ రెమ్మలు తీసి ఇలా మొత్తం అక్కడే ఆకులన్నీ వదిలేసి మొత్తం వేప పువ్వు క్లీన్ చేసి పట్టుకెళ్ళాము. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ మళ్ళీ క్లీన్ చేస్తారు. అందులో సగం క్లీన్ అయితే మేము ఇక్కడే చేస్తున్నాము. వాళ్ళు పైనుంచి కింద పడేయడము, మా పిల్లలు తెచ్చి నాకు ఇవ్వడము. చూడండి, అక్కడ ఒక గ్రీన్ కలర్ ఇల్లు కనిపిస్తుంది కదండి, అదే మా ఇల్లు అండి. మా ఇంటికి వేప చెట్టుకి చాలా అంటే చాలా దగ్గర. ఇంకా నేనైతే ఇంకా కింద కూర్చుని వేప పువ్వు అయితే క్లీన్ చేస్తున్నానండి. అంటే మొత్తము వేప పువ్వు వేపాకులతో కొమ్మలతో ఇంటికి పట్టుకెళ్ళి కూడా క్లీన్ చేయొచ్చు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా అంటే మనం ఎంత ఆకు కోసినా కూడా పువ్వు కొంచెమే వస్తుంది. ఇంకా ఆ ఆకులు పట్టుకెళ్ళడం ఎందుకు, ఇంక ఇక్కడే కూర్చునేసి అన్ పచ్చని పొలాల్లో కూర్చుని అంత లొకేషన్లో నాకు అలా పొలంలో కూర్చోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అక్కడే మొత్తం శుభ్రంగా వేప పువ్వుకి ఇలా రెమ్మల కింద తీసేసి మొత్తం క్లీన్ చేసి ఇలా అయితే ఇంటికైతే తీసుకొచ్చాము. వేపాకులు మొత్తం అక్కడే వదిలేసి ఇలా వేప రెమ్మలు అయితే తీసుకొచ్చాము. మళ్ళీ ఇది మార్నింగ్ అమ్మ వేప పువ్వు పచ్చడి చేసినప్పుడు మళ్ళీ క్లీన్ చేస్తారండి. మొత్తం అదంతా నలిపేసి అలాగా చేస్తారు. ఓన్లీ మేము తె తీసుకురావడం అయితే అలా తీసుకొచ్చాము. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఉగాది రోజున మామిడి తోరణాలు ఇలా ఇంటికి కట్టి పిల్లల్ని ఇలా రెడీ చేసి ఇంకా వాళ్ళైతే ఎంజాయ్ చూడాలి, నేను వీడియో తీస్తున్నాను వాళ్ళకి తెలుసు తెలుసు కూడా ఇలా డ్యాన్సులు వేసుకుని ఎంజాయ్ అయితే చేస్తున్నారండి. ఇంకా అమ్మ లోపలికి వెళ్ళేసరికి వేప పువ్వు చెప్పాను కదండి, మళ్ళీ అమ్మ క్లీన్ చేస్తారనేసి ఫస్ట్ ఇలాగా వేప మొత్తం నలిపి తర్వాత అది చేసిన తర్వాత మళ్ళీ అది వచ్చిన తర్వాత దాన్ని జల్లిలో కూడా జల్లిస్తారండి. ఎందుకంటే అలా నలపడం వల్ల బాగా వేప పువ్వు చేదు ఉంటుంది కదండి, ఆ చేదు చిన్న చిన్న చిన్నగా వచ్చేస్తుంది, దాన్ని పువ్వారం అంటారంట, అది వస్తుందంట. అది మళ్ళీ జల్లిస్తారు. జల్లించిన తర్వాత అది పువ్వు అయితే రెడీ చేస్తారు. మేము గిన్నె చూసి అల్లిపోవద్దు, మొత్తం వీధిలో అందరికీ పంచడానికి ఎక్కువైతే చేస్తామండి. ఒక రెండు కేజీలు బెల్లము, ఒక కేజీ చింతపండు. అంటే ఇదంతా మాకే కాదు, మొత్తం వీధిలో అందరూ కూడా పంచుతాము. పంచడం వల్ల ఎక్కువ చేస్తాము. నెక్స్ట్ మాకు కూడా చాలా ఇష్టం వేప పచ్చడి. నేను చాలా మందిని అయితే చూసాను, కొంచెం కొంచెం తింటారు. మేము అలా కదా గ్లాసులు గ్లాసులు తాగుతాము. ఇంకా వేప పచ్చడిలోకి దానిమ్మ చిచి సపోటా కాయలు, నెక్స్ట్ ద్రాక్ష పళ్ళు, ఇవి కూడా సపోటా కాయలు అయితే ఆ నార్మల్ అది మెత్తగా ఉంటాయి కాబట్టి తొక్క తీసేసి ఇలా కలుపుతాము. ఇంకా ద్రాక్ష పళ్ళు, కొబ్బరికాయ, అరటిపళ్ళు కూడా అవన్నీ కూడా మిక్సీ పడతాము. కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు, ఇంకా ఖర్జూరము, ఇవి ఖర్జూరం కూడా ఉంటుందండి. ఖర్జూరము ఇవన్నీ కూడా మిక్సీ పట్టి ఇస్తాము. నేనైతే అరటిపళ్ళు అయితే అవి కూడా మెత్తగా ఉంటాయి కదండి, నేను వలిచేసి ఇచ్చేస్తున్నాను అమ్మకి. అమ్మ అయితే అందులో కలుపుతున్నారు. ఇంకా ఖర్జూరంలో ఖర్జూరంలో పిక్కలు అయితే తీసాము. తీసేసి అవి కూడా మిక్స్ అయితే పెడుతున్నాము. ముందేమో గ్రేప్స్, ద్రాక్ష పళ్ళు అయితే పెడుతున్నాము. నెక్స్ట్ కొబ్బరి, నెక్స్ట్ ఇంకా శనగపప్పు ఉంటుంది కదండి, వేపిన శనగపప్పు, అది కూడా గ్రైండరే చేస్తాము. అంటే లైట్ లైట్గా చేస్తాము. తగిలినప్పుడు మనం తినేటప్పుడు మెత్తగా ఉండాలి. మెత్తగా కాదు, కొంచెం తినేటప్పుడు కొంచెం పలుకుగా, తర్వాత మెత్తగా సాఫ్ట్గా అలాగైతే చేసి ఇచ్చాను. నేను గ్రైండ్ చేసి ఇచ్చేదాన్ని. అమ్మ అయితే ఆ వేప పచ్చడి అయితే కలిపారు. ఇంకా మెయిన్ వేసే మామిడికాయనే మర్చిపోయామండి. మామిడికాయ నిన్న కొంచెం పప్పులో అయితే వేస్తాము, ఉన్న మిగిలింది అయితే ఉగాది పచ్చడి కొంచెం దాసాము. ఇంకా ఆ మామిడికాయ తొక్క తీసి గ్రైండర్ చేసి అమ్మకైతే ఇచ్చానండి. ఇంకా మామిడికాయ ఇచ్చిన తర్వాత అమ్మ ఉప్పు వేసారు. ఉప్పు వేసిన తర్వాత కారము, మెయిన్ ఉప్పు, కారం, చింతపండు, వేప పువ్వు, ఈ ఐదు ఉంటాయి. నెక్స్ట్ తర్వాత ఈ వేప పువ్వు పచ్చడిలో ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా దాని ఇంకా దానిమ్మ, యాపిల్, ఇంకా ప్రతి ఫ్రూట్ కూడా వేసి చేస్తున్నారు. మేమైతే ప్రతి ఇయర్ కూడా ఇలాగే చేస్తాము. ప్రతి ఇయర్ కూడా ఒక కేజీ చింతపండు, ఒక రెండు కేజీల బెల్లము, వేప పువ్వు ఇలాగే ప్రతి ఇయర్ కూడా ఇలాగే చేస్తామండి. ఎందుకంటే ఆ మొత్తం అందరికీ పంచాలి. తర్వాత ఉగాది పచ్చడి అంటే మా ఇంట్లో మొత్తం అందరికీ చాలా ఇష్టము. పంచిన తర్వాత మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక మూడు రోజులు నాలుగు రోజులు దాచుకుని దాచుకుని అయితే మరీ తింటామండి. అంత ఇష్టం నాకైతే, ఇంకా బాగా ఇష్టము. ఫస్ట్ ఉగాది పచ్చడి అయిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి అయితే తీసి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మా వీధిలో ఉన్న అందరికి మొత్తం పచ్చడి పంచామండి. పంచిన తర్వాత మేమైతే ఫస్ట్ అయితే మర్రి ఆకులు వేసుకుని తాగుతాము. నెక్స్ట్ గ్లాసులు గ్లాసులు అయితే లాగిచ్చేస్తాము. ఉగాది పచ్చడి మర్రి ఆకుల్లో వేసుకునే తాగుతారంటండి. ఇంకా మేమైతే ఫస్ట్ సాంప్రదాయం పాటించాలి కాబట్టి ఫార్మాల్ ఫార్మాలిటీస్ ప్రకారం మర్రి ఆకుల్లో వేసుకుని కొంచెం అయితే తాగాము. ఆ విధంగా మాకు సరిపోలేదు. తర్వాత గ్లాసులు వేసి ఫుల్ అయితే లాగించాము. ఇంకా ఈ విధంగా ఈ ఇయర్ అయితే మా ఉగాది అయితే ఇలా చేసుకున్నామండి. నాకు అన్ని పండగల కన్నా ఉగాది అంటే చాలా ఇష్టం అండి. మెయిన్ ఏ పండగ కన్నా ఇంత హ్యాపీ అయితే నాకు అనిపించదు. ఉగాది పండగ అంటే నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏ విధంగా ఉగాది చేసారో కామెంట్లో మెన్షన్.